నంద్యాల జిల్లాలోని ఆళ్లగడ్డ, రుద్రవరం, సిరివెల్ల, మహానంది, పాణ్యం, కొత్తపల్లి, ఆత్మకూరు మండలాల్లో ప్రైవేట్ కంపెనీల ద్వారా ముందుగానే అగ్రిమెంట్ చేసుకుని పొగాకు పంట వేసిన రైతులతో ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం ఆధ్వర్యంలో నంద్యాల జిల్లా కలెక్టర్ కార్యాలయం ముందు ధర్నా నిర్వహించి కలెక్టర్ గారికి వినతి పత్రం సమర్పించారు. ప్రధానంగా Alliance One, G P I M L group, I T C లాంటి కంపెనీలు జిల్లాలో రైతులతో క్వింటాల్కు పద్దెనిమిది వేల ఐదు వందలు రైతులు పండించిన మొత్తం కొనుగోలు చేసే విధంగా ముందస్తుగా ఒప్పందం కుదుర్చుకొని పొగాకు నాటారు. అయితే అలయన్స్ ఓన్ అనేటువంటి కంపెనీ అప్పటి వరకు జిల్లాలో రైతులతో ఒక క్వింటా కూడా పొగాకు కొనుగోలు చేయకపోవడం వల్ల రైతాంగం తీవ్రంగా ఇబ్బంది పడుతున్నారు. ఒక ఎకరాకు సుమారు లక్ష యాభై వేల రూపాయలు పెట్టుబడి పెట్టి ప్రస్తుతం పంట వచ్చినా కూడా ఇండ్లలో పెట్టుకోవడానికి అవకాశం లేక బయట కళ్లలో ఉంచుకున్నామంటే వర్షం వల్ల నష్టపోయే ప్రమాదం ఉండటం వల్ల పెట్టుబడి కోసం తెచ్చిన అప్పుల వల్ల ఇళ్ల చుట్టూ తిరుగుతుంటే రైతాంగం తీవ్ర మనోవేదనతో కుంగిపోతున్న కంపెనీలో వాళ్ళు ఇప్పటి వరకు పొగాకు కొనుగోలు చేయకపోవడం దుర్మార్గమైన చర్య. అలాగే జీపీఐ అనే కంపెనీ వారు కేవలం ఒక్కో రైతు నుండి ఎకరాకు ఐదారు క్వింటాళ్లు మాత్రమే కొనుగోలు చేస్తున్నారు. మిగిలిన పొగాకు ఎక్కడ అమ్ముకోవాలో అర్థం కాని పరిస్థితి. ఎక్కువ రోజులు ఇళ్లలో నిల్వ ఉంచుకోవడం వల్ల పొగాకు రంగు మారి దెబ్బతిని అమ్ముకోవడానికి పనికి రాకుండా పోతుందనే భయంతో రైతాంగం దిక్కుతోచని స్థితిలో ఉన్నారు. ఈ పరిస్థితుల్లో ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం జోక్యం చేసుకుని కలెక్టర్ ఆఫీస్ ముందు ధర్నా నిర్వహించి జిల్లా కలెక్టర్ గారికి వినతి పత్రం సమర్పించారు. ప్రధానంగా జిల్లాలో కొనుగోలు చేస్తున్న ప్రైవేటు కంపెనీల యజమానులను వెంటనే పిలిపించి రైతాంగం పండించిన మొత్తం పొగాకునంతటినీ కొనుగోలు చేసే విధంగా చర్యలు చేపట్టాలని, క్వింటాకు పద్దెనిమిది వేలు చెల్లించాలని డిమాండ్ చేస్తూ వినతి పత్రం సమర్పించారు. ఈ సందర్భంగా కలెక్టర్ గారు వెంటనే స్పందించి జిల్లా వ్యవసాయ అధికారులతో మాట్లాడి జిల్లాలో పొగాకు కొనుగోలు చేస్తున్న కంపెనీ యజమానులను పిలిపించాలని, వారితో సమావేశం జరిపి రైతాంగానికి నష్టం కలగకుండా చర్యలు చేపట్టాలని ఆదేశించారు.
అగ్రిమెంట్ చేసుకుంటేమో మళ్ళీ వాళ్ళు వాళ్ళు ఏంటంటే ఆరు వేలకు ఎనిమిది వేలకు అడుగుతున్నారు.
ఆడ ఎక్కువ రేటు.
అగ్రిమెంట్ చేసుకుంటేమో మళ్ళీ వాళ్ళు వాళ్ళు ఏంటంటే ఆరు వేలకు ఎనిమిది వేలకు అడుగుతున్నారు.
ఆడ ఎక్కువ రేటు.
జోక్యం చేసుకోవాలి మేడం.
వీడియో కూడా
అన్ని రకాల పొగాకు అన్ని రకాల
ఉండాలి.
రైతులను మోసం చేసిన పొగాకు
ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం రాష్ట్ర కార్యదర్శి. ఈరోజు నంద్యాల జిల్లా కలెక్టర్ కార్యాలయం ముందు సుమారుగా ఐదారు మండలాలకు సంబంధించిన రైతులు తమ యొక్క పొగాకు ఉత్పత్తులను ఆయా కంపెనీల ద్వారా కొనుగోలు చేయించమని అడిగేందుకు కలెక్టర్ గారిని కలిసేందుకు ఇక్కడికి వచ్చారు. ఈరోజు ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం అనుభవం ఏం చెబుతుంది అంటే, కర్నూలు, నంద్యాల, ఒంగోలు, నెల్లూరు, బాపట్ల, పల్నాడు ఈ మొత్తం జిల్లాల్లో సుమారుగా నాలుగు లక్షల ఎకరాలకు పైగా పొగాకు పండించారు రైతులు. పొగాకు పంటను ఏ కంపెనీ అయితే అగ్రిమెంట్ ఇస్తుందో ఆ కంపెనీ వాళ్లే కొనుగోలు చేయాలి. జొన్నల్లాగో, బియ్యంలాగో, కందుల్లాగో ఎక్కడ పడితే అక్కడ అమ్ముకోనికి అవకాశం లేదు. కంపెనీ వాళ్లే ఎవరైతే అగ్రిమెంట్ ఇస్తే వాళ్ళే కొనుగోలు చేయాలి. ఇక్కడికి వచ్చిన రైతులు ఎక్కువ మంది అలయన్స్ కంపెనీకి సంబంధించిన రైతులు ఇక్కడికి వచ్చారు.
అది ఒకటే ఓపెన్ కాలేదు సార్, అన్ని ఓపెన్.
అలయన్స్ కంపెనీ వాళ్ళు రైతులు చెబుతూ ఉన్నారు, ఇప్పటిదాకా ఇతర కంపెనీలు ఐటీస్ కానీ జీబీఐ కానీ ఇతర కంపెనీలు ఇప్పటికే కొనుగోలు కేంద్రాలు ప్రారంభించి ఎంతో కొంత కొనుగోలు చేస్తున్నారని చెప్పి చెబుతూ ఉన్నారు. ఒక్క అలయన్స్ కంపెనీ మాత్రమే ఈ ప్రాంత రైతులకు కొనుగోలు చేయకుండా ఇప్పటికీ పెండింగ్ పెట్టింది. ఇప్పటికే రెండు నెలలు గడుస్తూ ఉంది. కాలం గడిచే కొద్దీ పొగాకు రంగు మారుతుంది. రంగు మారిన తర్వాత రంగు బాగలేదని చెప్పి తిరస్కరించే ప్రమాదం ఉంది. మంచి రంగు ఉండే ఈ పొగాకు కూడా కొనుగోలు చేయకుండా రైతులు మోసం చేసే దిశగా ఈరోజు ఈ అలయన్స్ కంపెనీ వ్యవహరిస్తూ ఉంది. మేం మేము ప్రభుత్వాన్ని కోరుతున్నాం, ఏ ఏ కంపెనీలు అయితే రైతులకు అగ్రిమెంట్ ఇచ్చి కొనుగోలు చేయకుండా మోసం చేసే ప్రయత్నం చేస్తున్నాయో ఈ మొత్తం కంపెనీల మీద చట్ట ప్రకారం చర్య తీసుకోవాలి, వీళ్ళను బ్లాక్ లిస్ట్ లో పెట్టాలని చెప్పేసి డిమాండ్ చేస్తున్నాం. ఇప్పటికే ఈ రోజు ఐటీసీ బోర్డు దగ్గర గుంటూరులో మీటింగ్ నడుస్తూ ఉంది. అన్ని రైతు సంఘాలు ఐటీసీ బోర్డు చైర్మన్ తో కలుస్తున్నాయి. మాజీ ఎస్కేఎం రైతు సంఘాల నాయకుడు ఎస్కేఎం మన మాజీ మంత్రివర్యులు వడ్డే శోభనాద్రి గారు, రైతు సంఘం రాష్ట్ర అధ్యక్షులు కృష్ణయ్య గారు, మరో సంఘం ప్రెసిడెంట్ ప్రసాద్ గారు, ఇట్లా అనేక మంది ఆ చర్చలో పాల్గొంటున్నారు. మేము కోరుతున్నాం ఒకటే డిమాండ్ మాది, కంపెనీ ఏదైనా కావచ్చు, అగ్రిమెంట్ ఇచ్చిన రైతుల నుండి పొగాకు కొనుగోలు చేయాలి. అంతేకాదు, ఈ సంవత్సరం ఎక్కువ మంది రైతులు పంట వేశారు. దీన్ని అవకాశంగా తీసుకొని ధర అమాంతంగా తగ్గించేస్తున్నారు. పదహైదు వేలు పదహారు వేలు పోయిన సంవత్సరం కొన్న వాళ్ళు ఈ సంవత్సరం ఏడు వేలు ఎనిమిది వేలు కూడా కొనుగోలు చేయట్లేదు.
ఒకే పొలంలో పండిన పంట రెండు బేలుగా తీసుకొని పోతే ఒక బేలుకేమో పన్నెండు వేలు రేట్ వేస్తారట, ఒక బేలుకేమో ఎనిమిది వేలు రేట్ వేస్తారట. ఒకే పొలం, ఒకే రైతు. ఏమిటి అన్యాయం అంటే ప్రశ్నించే ధైర్యం రైతుకు లేదు గనక ఈ రకమైన ప్రయత్నం ఆటలు సాగుతున్నాయి ఈ కంపెనీలవి. అందుకే ప్రభుత్వాన్ని కోరుతున్నాం మేము, ఒక్క పొగాకు రైతులే కాదు మిర్చి రైతులు ఎంత అన్యాయంగా ఉన్నారు. నేను ఈరోజు ఒక రెండు మూడు గ్రామాల రైతులతో మాట్లాడాను. ప్రతి ఊళ్ళో మిర్చి వేసిన ప్రతి రైతు లక్ష నుంచి పది లక్షలు నష్టపోతున్నాడు. పొగాకు రైతు ఇంట్లో పొగాకు మళ్ళీ మండలి పెట్టుకొని ఎట్లా చేయాలి, అమ్ముడు పోతున్నాయని చెప్పి దిగాలుతో ఉన్నాడు.
నాలుగు వందల యాభై క్వింటాలు ఉన్న రైతు ఇంట్లో నాలుగు వందల యాభై
ఇటువంటి నాలుగు వందల యాభై క్వింటాలు. ఏం పేరన్నా? మద్దిలేటి. ఏ ఊరు?
కరివేన.
కరివేన. ఒక్క రైతు నాలుగు వందల యాభై క్వింటాలు ఎంత పెట్టుబడి అవుతుంది, ఏం కావాలి ఆ రైతు, ఏం కావాలని చెప్పేసి ప్రభుత్వాన్ని అడుగుతున్నాం. అందుకే ప్రభుత్వం బాధ్యత తీసుకోవాలి, అన్ని పొగాకు కంపెనీల చర్య తీసుకోవాలి. రైతు పండించిన ప్రతి కేజీ పొగాకును కూడా న్యాయమైన ధర పద్దెనిమిది వేల రూపాయలు ఇవ్వాలి. నాసిరకం ముందే తగ్గించి ఒక వెయ్యి పర్లేదు, కానీ మంచి పొగాకును తిరస్కరిస్తూ ఉన్నారు. ఒకటి మూడు సార్లు తిప్పుతూ ఉన్నారు. ఆ రకంగా వేధిస్తున్నారు రైతులు ఈ కంపెనీలు. ఈ కంపెనీల పైన చర్య తీసుకోవాలని చెప్పేసి ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం నుంచి డిమాండ్ చేస్తున్నారు.